Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే మీకు ఒక చిన్న మాట చెప్పాలండి. ఏంటంటే మన వాళ్ళకి ఎవ్వరికి కూడా అస్సలు నోటిఫికేషన్సే వెళ్ళట్లేదు అని చెప్పి చాలామంది నాకు పర్సనల్గా మెసేజ్ చేస్తున్నారు కూడా. సో మీరు రెగ్యులర్గా వీడియోస్ చూస్తున్నారు అనుకుంటే ప్లీజ్ మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి ఉండాలి, అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఉండాలి, ఇంకా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా కొంచెం షేర్ చేయండి. వీడియోని షేర్ చేయడం వల్ల ఏమవుతుందంటే కొంచెం ఎక్కువ రీచ్ ఉంటుంది. అంటే మనకి అంటే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేస్తున్న వాళ్ళకు కూడా వెళ్ళట్లేదు. సో ఎక్కువ షేర్ చేయడం వల్ల వీడియోస్ అనేవి మన వాళ్ళందరికీ కూడా వెళ్తాయి. సో మీరు చేస్తారని అనుకుంటున్నాను. సో ఇంక ఇవాళ వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇంక ఇక్కడైతే నేను పిల్లలకి బ్రేక్ బాక్స్లోకి ఉంటుంది కదా అని చెప్పేసి పప్పు చెక్కలు అయితే చేస్తూ ఉన్నాను. పప్పు చెక్కల్లోకి ఇక్కడైతే నేను ఓ పిడికెడు ఇక్కడ హాఫ్ కేజీ బియ్యపిండి తీసుకున్నాను. హాఫ్ కేజీ బియ్యపిండికి ఓ పిడికెడు పల్లీలు, ఒక పది వరకు పచ్చిమిర్చి, అలాగే కొంచెం జీలకర్ర, ఇంకా అల్లం, ఇవన్నీ వేసి కొంచెం బరకగా ఇలాగ మిక్సీలో చాప్ చేసుకున్నాను. అదే చాపర్లో కొంచెం ఇలాగా చేసుకున్నాను. అలాగే కరివేపాకు. అయితే మామూలుగా నేను ఎప్పుడూ కూడా ఎండుమిర్చితో చేస్తానండి. ఎండుమిర్చి వెల్లుల్లి ఫ్లేవర్తో చేస్తాను, అది కూడా చాలా చాలా బాగుంటాయి. అయితే నాకెందుకో ఈసారి అల్లంతో చేయాలనిపించింది. సో అందుకే పచ్చిమిర్చి, అల్లము, కరివేపాకు, పల్లీలు చాప్ చేసుకొని వేసుకున్నాను. ఇంక ఇక్కడ వాటర్ కొలత ఎంత అంటే మీరు ఎంత బియ్య పిండి తీసుకుంటే అంత నీళ్ళని ఇలాగ మరగబెట్టుకోవాలి. నీళ్ళు మరుగుతూ ఉన్నప్పుడే రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక టూ స్పూన్స్ ఆయిల్ అనమాట. ఆయిల్ కూడా అందులో వేసేసి బాగా నీళ్ళు బాగా మరగాలి. మరిగిన తర్వాత వేడి వేడి నీళ్ళని బియ్య పిండిలో ఇందాక మిక్స్ చేసుకున్నాం కదా ఈ పల్లీలు, అల్లము, పచ్చిమిర్చి, సో ఆ పేస్ట్తో పాటు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండి అయితే మాత్రం ఇలా కలిపేసుకోవాలి. చేయి పెట్టకండి, నీళ్ళు బాగా వేడిగా ఉంటాయి కాబట్టి నీళ్ళు చేయి పెడితే మాత్రం కాలిపోతుంది. సో ఫస్ట్ అయితే మాత్రం ఒక స్పూన్ కానీ ఒక గరిటె కానీ తీసుకొని కొంచెం కొంచెం నీళ్ళు అయితే వేసుకుంటూ ఇలా కలుపుకోవాలండి. కరెక్ట్గా అయితే మాత్రం టూ కప్స్ పిండి, హాఫ్ కేజీ అంటే టూ కప్స్ అనమాట. సో టూ కప్స్ పిండికి టూ కప్స్ వాటర్ అయితే మరగబెట్టుకున్నాను. అందులో టూ స్పూన్స్ ఆయిల్, అలాగే రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసేసి ఇలా పిండి కలుపుకున్నాను. అయితే కొంచెం చల్లారిన తర్వాత, అంటే మూత పెట్టి కొంతసేపు పది నిమిషాలు పక్కన ఉంచండి. కొంచెం చల్లారిన తర్వాత మంచినీళ్ళు తీసుకొని ఆ ఆ నీళ్ళల్లో చేయి తడుపుతూ ఆ మిగతా పిండిని అయితే ఇలా కలిపేసుకోండి. ఎందుకంటే కొంచెం వేడి ఉంటుంది, అందులోనూ పచ్చిమిర్చి వేసాం కాబట్టి వేడిగా ఉన్నప్పుడు కనుక చేయి పెడితే చెయ్యి బాగా మండిపోతుంది. కాబట్టి ఒక పది నిమిషాలు పక్కన పెట్టి కొంచెం అది గోరువెచ్చగా అయిన తర్వాత చల్ల నీళ్ళల్లో చేయి పెడుతూ పిండిని అయితే చపాతీ పిండిలాగా కలుపుకోండి. అయితే పిండి మాత్రం లూజ్గా కలుపుకోకూడదు, చాలా గట్టిగా కలుపుకోవాలన్నమాట. సో పిండి అయితే అలా కలిపేసుకున్నాను. దాన్ని ఒక పది నిమిషాలు పక్కన పెడితే కొంచెం పిండి సాఫ్ట్ అవుతుంది. ఈ లోపల ఇలా స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకుందాం. ఆయిల్ కొంచెం మరిగే లోపల చెక్కలు అయితే చేసేసుకోవడమే అనమాట. ఇదిగోండి, ఒక పది నిమిషాలే, ఎక్కువసేపు అవసరం లేదు. ఎందుకంటే మనం కలిపాం కదా, కొంచెం సాఫ్ట్ అవుతుంది అనమాట. సో మనకి ఎంత కావాలో అంత కొంచెం కొంచెం పిండిని సపరేట్ చేసుకొని మూత పెట్టేసేయండి. బియ్య పిండి కదా, త్వరగా ఆరిపోతుంది. ఫ్యాన్ గాలి తగిలినా సరే ఆరిపోయింది అంటే మాత్రం మనకి సరిగా రావు, చెక్కలు గట్టిగా వస్తాయి. సో మూత పెట్టేసేయండి. కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ఒత్తుకోవడమే. చేత్తో కావాలి అన్నా చేత్తో ఒత్తుకోవచ్చు. నేను నా దగ్గర ఎలాగో ఈ రోటీ మేకర్ ఉంది కాబట్టి దీంతో ప్రెస్ చేసేయడమే అనమాట. చాలా ఈజీగా అయితే వచ్చేస్తుందండి. ఇదే కాదు, మామూలుగా మన దగ్గర ఎలక్ట్రికల్ రోటీ మేకర్ కాకుండా మామూలు ఐరన్ది కూడా ఉంటుంది. సో దాంట్లో కూడా చేసుకోవచ్చు. అయితే ఒకవేళ చేత్తో చేయాలి అనుకుంటే ఏదైనా ముంత ఉంటుంది కదా, సో కొంచెం బేస్ ఉన్నది ఆ చెంబు కానీ ఏదైనా ముంత కానీ ఉంటే దాన్ని పైనుంచి ఇలా గట్టిగా ప్రెస్ ప్రెస్ చేసిన మనకి చెక్కలు అయితే రెడీ అయిపోతాయి. సో అలా మీకు చేసి చూపిద్దాం అనుకున్నాను, కాకపోతే ఇంకా కంగారులో అలా చేయలేదు. ఇంకా మామూలుగా రోటీ మేకర్లోనే చేసేసాను అనమాట, అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గాన. సో ఒక చెంబుని పైన కవర్ పైన ఇలా ప్రెస్ చేస్తే మనకి చెక్క ఇలా స్ప్రెడ్ అయిపోద్ది. అప్పుడు అవి తీసుకొని మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవడమే. అయితే ప్లేట్లో ఒకదాని మీద ఒకటి వేసేసాను కదా, ఏం పర్లేదండి, ఒకదాని మీద ఒకటి వేసినా సరే నూనె బాగా వేడిగా ఉంటుంది కాబట్టి దేనికది సపరేట్ అయిపోతాయి. అయితే ఇదిగోండి, ఇప్పుడు ఇలాగ నేను రెండు మూడు అలా వేసేస్తున్నాను కదా. వేసేసిన వెంటనే గరిటె పెట్టి కలుపుకూడదు అనమాట, అలాగే వదిలేయాలి. నూనె మాత్రం చాలా వేడిగా ఉండాలండి, నూనె బాగా వేడిగా ఉండాలి. ఇవి వేసిన తర్వాత గరిటె పెట్టకూడదు. అప్పుడు ఒక వన్ మినిట్ తర్వాత ఏంటి అంటే మంటని మీడియం ఫ్లేమ్ ఫ్లేమ్లోకి పెట్టేసుకోవాలి. సో ఆ నూనె వేడిగా ఉన్నప్పుడు ఒకటి ఒకటి అంటుకొని ఉంటాయి కదా, విడిపోతాయి అన్నమాట. విడిపోయిన తర్వాత ఏం చేయాలి అంటే మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నామంటే మనకి బాగా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఎందుకంటే మరీ హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకున్నాం అనుకోండి, అప్పుడు అవి ఏంటంటే కొంచెం మధ్యలో వేగవు, చుట్టూ వేగుతాయి కానీ మధ్యలో వేగవు. అందుకే మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే బాగా క్రిస్పీగా బాగా వేగుతాయి అన్నమాట. సో మీకు చూస్తేనే అర్థమవుతూ ఉన్నాయి కదా, చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇవి నిల్వ ఉంటాయి కూడా ఒక వారం పది రోజులు. సో చక్కగా ఇలాంటివి చేసుకుంటే బ్రేక్ బాక్స్లోకి ఈజీగా ఉంటుంది పిల్లలకి పెట్టడానికి, ఈవినింగ్ టైం తినడానికి. హాయ్ ఫ్రెండ్స్, పప్పు చెక్కలు అయితే చాలా బాగా వచ్చాయి. అదిగోండి, అన్నీ కూడా ఈ డబ్బాలు అయితే పెట్టేసా. ఇవి చేయడం కంటే జాగ్రత్తగా దాచాలి, లేకపోతే మెత్తబడిపోతాయి. ఇంక ఇప్పుడేమో ఇప్పుడే పూజ అయితే అయ్యిందండి, ఇప్పుడే పూజ అయ్యింది. సో చెక్కలు అయ్యాయి, లడ్డు చేయాలి, రవ్వ లడ్డు. ఏ ఎందుకు చూపించొద్దు, ఏం చేస్తున్నావురా? మా చిన్నోడేమో
బ్లింకిట్లో ఏదో మాస్క్ చేసుకొని
ఏం చేస్తున్నావు విష్ణు, డ్రాయింగ్ వేసుకుంటున్నావా? వీడేమో డ్రాయింగ్ వేసుకుంటున్నాడు, వీడేమో బ్లింకిట్లో ఏంట్రా ఇది, బ్లింకిట్లో వచ్చిన కవర్ తోటి ఏదో మాస్క్ చేసుకుంటున్నాడు. ఏదో చూపి చూపిరా. ఆహా, అది కట్ చేసావా? ఏదో పిచ్చి పని చేసుకుంటున్నాడు వాడు. హోంవర్క్స్ ఏం లేవా నాన్న? మరి హోంవర్క్స్ ఎప్పుడు రాశారా?
నా హోంవర్క్
సరిపోలేదా? సో చూసారా ఎంత బుద్ధిమంతుల్లా కూర్చొని క్యూట్గా అలాగా డ్రాయింగ్ చేసుకుంటా ఉన్నాడు.
ఏం బాగుంది?
నేను డ్రాయింగ్ని పొగడలేదురా, నిన్ను నిన్ను పొగిడాను. ఇంకా బట్టలు అయితే ఉతికినవి అలా ఉన్నాయి, మడత పెట్టాలి.
అమ్మా, అది గురించి చెప్పాలేంటమ్మా?
మరి ఏం చేయాలి? మరి అక్కడ కనిపిస్తున్నాయి కదరా.
మొన్న
బాగుంది, నువ్వు అది పెట్టుకోకపోయినా అలాగే ఉంటావులే. సరే అయితే మా మార్కెట్ దాకా వెళ్ళొస్తాను అండి. రవ్వ లడ్డు అయితే చేయాలి, రవ్వ నెయ్యి అవన్నీ కూడా తెప్పించా. మార్కెట్కి అయితే వెళ్తున్నాము. ఒక మొక్క కొనుక్కుందాం అనుకుంటున్నాను, మనీ ప్లాంట్. మా వారికి ఇంకా చెప్పలేదు. డాడీ ఎక్కడ?
డాడీ అమ్మ ప్లాంట్స్ కొనుక్కుంటుందంట.
మనీ ప్లాంట్ కావాలి నర్సరీలో.
ఎక్కడ దొరుకుతుంది? ఎక్కడ నర్సరీ?
ఇక్కడ నర్సరీలో అబద్ధాలు చెప్పకు సీను.
నర్సరీ నాకు ఎప్పుడు చూడలేదు, చెప్పు.
మొన్న మనం అది తెచ్చుకున్నాం కదా, అదే ఆ తులసమ్మ కోసం ఒకసారి వెళ్ళాం కదా నర్సరీకి.
ఎక్కడ? అది నర్సరీ పువ్వుల గింజలు అమ్ముతున్నారు.
మరి అక్కడ కాదు, నేను చెప్తానులే. చూడండి ఫ్రెండ్స్, మా ఆయన తెలీదని చెప్పేస్తున్నాడు, నర్సరీయే తెలీదంట. ఇది వరకు ఒకసారి వెళ్ళాం కదా, వీడియో కూడా ఉంది, ఒకసారి వెళ్ళాం. ఏమో ఇంక మా ఆయన ఏమో మొక్కలు కొంటాను అంటే తిడతా ఉన్నాడండి, ఎక్కడ పెట్టుకుంటావు ఇంట్లోకి, అసలు బట్టలే ఆరట్లేదు బాల్కనీలో, మొక్కలు ఎక్కడ పెట్టుకుంటావు, ఉన్న మొక్కల్ని చూసుకో అని చెప్పి. నాకేంటంటే అసలు ఇంట్లో పని వంట పిచ్చి పట్టేస్తుందండి. ఇదివరకు మొక్కలు పెంచేటప్పుడు కొంచెం డైవర్షన్ ఉండేది మనసుకి, ఎప్పుడైనా బాధగా అలా ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం మొక్కల్ని వాటితో అలా చూసుకుంటూ వాటిని మళ్ళీ స్టెమ్ కట్స్ చేస్తూ అలా కొంచెం మైండ్ డైవర్ట్ అయ్యేది. ఇప్పుడు ఏంటంటే చాలా చిరాకు వస్తుంది అస్తమాను వంట ఇంటి పని వంట ఇంటి పని. సో అందుకే ఒక మొక్కైనా కొనుక్కుందాం అని చెప్పేసి ఇంక మా ఆయన్ని అయితే గట్టిగా ఫోర్స్ చేశాను, నాకు కావాల్సిందే ఒక మనీ ప్లాంట్ అని చెప్పి. తర్వాత మార్కెట్కి అయితే వచ్చాము. అయితే మార్కెట్లో ఇక్కడ బయట కాలీఫ్లవర్ అమ్ముతా ఉన్నారు, ట్వంటీ ఫైవ్ రూపీస్ అంట ఇది ఒకటి. చిన్నవే మరి పెద్దవేం కాదు. సో రెండు అయితే తీసుకున్నాను. అటువైపు ఉన్నదేమో ముప్పై రూపాయలంట, అవి కూడా ఇంతే ఉన్నాయి. సరే అని చెప్పి ట్వంటీ ఫైవ్ రూపీస్వి రెండు అయితే తీసుకున్నా. ఇంకా ఉసిరికాయలు అసలు మా పిల్లలకి ఎంత ఇష్టం అంటే ఈ ఉసిరికాయలు, వాళ్ళు నన్ను మించిపోయారు పులుపు తినడంలో. అసలు చిన్నప్పుడు ఎలా తినేదాన్ని అంటేనండి నేను చింతపండులో ఉప్పు కారము, ఆ తర్వాత ఈ ఉసిరికాయలు, తర్వాత కలేకాయలు అని ఉంటాయన్నమాట అవి, ఆ తర్వాత చింతకాయలు, మామిడికాయలు, ఇంక తినని పులుపు ఉండేది కదా, అన్నిట్లో ఉప్పు కారం కలుపుకోవడం, అవి తినేయడం. చెప్తుంటే నాకు మళ్ళీ నోట్లో నీళ్ళు వస్తున్నాయి.
అలా ఉండేది. సో సేమ్ డిట్టో దిగిపోయారు వీళ్ళు. సో అందుకని వాళ్ళ కోసం ఒక హాఫ్ కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను, యాభై రూపాయలకి ఇచ్చింది. ఆ తర్వాత మా ఆయన్ని విసిగిచ్చి విసిగిచ్చి మొత్తానికి నర్సరీ దగ్గరికి అయితే వచ్చానమాట. అసలు అలా చెప్తే నేను వచ్చిండేవాడినే కాదు అని చెప్పేసి అంటా ఉన్నారు. ఏం లేదు, మా ఆయనకు కూడా బాధ ఏంటి అంటే వైజాగ్లో మీరు చూసారు కదా బోల్డ్ మొక్కలు అనమాట. ఇల్లు షిఫ్ట్ అయ్యేటప్పుడు ఆ మొక్కలు చూసి మా ఆయన కోప్పడిపోయారు, ఏంటి భారతి ఇన్ని మొక్కలు ఎక్కడి నుంచి చేసావు ఇన్ని అని. నేను మీకు కింద బాల్కనీలో చూపించింది కొన్నే, మేడ మీద చాలా మొక్కలు తయారు చేశాను నేనే. అంటే స్టెమ్ కట్స్ చేసి వేరే పాట్లో వేసి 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 చాలా అయిపోయాయి అనమాట. అసలు ఎన్ని మొక్కలు లెక్క పెట్టలేకుండా అన్ని అయిపోయాయి. కాకపోతే అవి అన్నీ తీసుకొని రాలేం కదా, ఆ కింద మట్టి కావచ్చు, ఆ తర్వాత కుండీలు అన్నీ డబ్బులు పెట్టుకొని అసలు అంతా మంచిగా అన్నీ చేసుకున్నానా. వచ్చేటప్పుడు అన్నీ అందరికీ ఇచ్చేసాను. అసలు నిజంగా ఆ రోజైతే ఎలా ఏడ్చానంటే నాకే తెలుసు. కాకపోతే ఇంక తప్పలేదు. ఏంటంటే ఇక్కడ అపార్ట్మెంట్స్లో తెలుసు కదా మొక్కలు పెట్టుకోవడానికి, నేను అనుకున్నాను బాల్కనీలో పెట్టుకుందామని. కాకపోతే ఒక బాల్కనీలో వాషింగ్ మిషన్, ఇంకో బాల్కనీలో ఏమో డిష్ వాషర్ అయిపోయింది. సో ప్లేస్ లేదు, ఆ ఉన్న కొంచెం ప్లేస్లో బట్టలు ఆరేయాలి. మరి ఇప్పుడు ఎందుకు కొంటున్నావు భారతి అంటే, కొనుక్కుంటున్నానండి, ఇది మనీ ప్లాంట్ కదా, ఇంట్లో అయినా పెట్టుకుందాం అని చెప్పేసి ఒక మొక్క అయితే కొనుక్కుంటున్నాను. ఆ మేడ మీద ఇవి ఇప్పుడు మా ఇంటి ముందు ఉన్న మొక్కలు కూడా మేడ మీద పెడదాం అనుకుంటున్నాను, వాళ్ళని అడగాలి. నాకేంటో ఎవరినైనా వెళ్ళి అడగాలి అంటే అసలు నోరు రాదు, ఏంటో కానీ తప్పదు. మొక్కలు అస్సలు లైటే లేక అలా డల్గా అయిపోయాయి. ఎంత వాటర్ వేస్తున్నా సరే ఇలా వడిలిపోయినట్లు అయిపోతున్నాయి అన్నమాట అవి. ఇప్పుడు అందులోనూ మంచు కాలం కదా, అస్సలు ఎండ రాదు. ఇంకా మేడ మీద కొన్ని రోజులు ఒక వన్ మంత్ అలా మేడ మీద పెడతాను అని వాళ్ళని అడగాలి. సో ఇక్కడ నేనైతే ఇది తీసుకున్నాను మనీ ప్లాంట్. ఎంతంటే టూ సెవెంటీ రూపీస్ అనమాట. కుండీతో పాటు వచ్చింది, హ్యాంగింగ్ పాట్. తీసుకున్నాను అలాగా ఒకటి, అప్పుడప్పుడు ఒకటి తీసుకుందాంలే ఇండోర్ ప్లాంట్స్ వరకు అని చెప్పేసి. మెయిన్ ఏంటంటే ఇక్కడ మట్టి లేదు, కుండీలు కూడా వైజాగ్లోనే వదిలేసాను. కొన్ని కుండీలు ఉన్నాయి వైజాగ్లో వదిలేసాను. ఏముందిలేండి, మళ్ళీ కావాలి అంటే ఉందిగా మనకి మీషో, ఫ్లిప్కార్ట్ ఆర్డర్ పెట్టుకోవడమే. సో కానీ మొక్కలు పెంచితే మాత్రం అదొక తెలియని ఆనందం అండి. అవి ఎదుగుతూ మన కళ్ళ ముందే అలా పెరుగుతూ ఉంటే బాగుంటుంది కదా. అందుకే ఒక మనీ ప్లాంట్ అయితే తీసుకున్నాను. ఆ తర్వాత ఇంకా వస్తూ ఉంటే సీతాఫలం కనిపించింది. నేనైతే ఎగ్జైట్ అయ్యి సీను సీతాఫలం అని చెప్పేసి అన్నాను. సిగ్గులేదా నీకు, మొన్న తీసుకున్నావు సీతాఫలాలు? నిజమండి, మొన్న రెండు కేజీలు తీసుకుంటే ఒక్క కాయ కూడా తినలేదు, అసలు అన్నీ పడేసా అనమాట.
అప్పటి నుంచి నాకు అవి చూస్తేనే భయం వేస్తుంది. సరే అని ఇక్కడ అంటే మన వాళ్ళు చెప్పింది ఏంటి అంటే నాటుకాయలు తీసుకోబడితే అవన్నీ హైబ్రిడ్ కాయలు నార్త్ నుంచి వస్తాయి. సో నార్త్ నుంచి వచ్చిన కాయలు ఏంటి అంటే బాగోవు, పురుగులు ఉంటాయి, పెద్ద పెద్దగా చూడడానికి కనిపిస్తాయి కానీ వైట్గా ఉంటాయి కానీ అవి పురుగులు ఉంటాయి. కొంచెం గ్రీన్ కలర్లో కొంచెం బ్లాక్ డాట్స్ వచ్చి ఉంటాయి కదా, అవి మన వైపు నాటుకాయలు అనమాట అవి. సో అవేంటి అంటే పురుగులు ఏమీ ఉండవు, ఎంత మగ్గిపోయినా సరే లోపల పురుగు అయితే రాదంట. నాకు తెలియదు నిజంగా ఆ విషయము. సో అవేంటి ఇప్పుడు నేను చూసినవి ఏంటి అంటే హైబ్రిడ్ కాయలే, వైట్గా ఉన్నాయి పెద్ద పెద్దవి. అమ్మ వద్దురా బాబు అని చెప్పేసి తీసుకోలేదు నేను. వాళ్ళేమో లేవమ్మా పురుగులేం లేవు అన్నారు కానీ రిస్క్ చేయలేనండి అని చెప్పేసి ఇంకా అవి తీసుకోలేదు. ఒక టూ కేజెస్ ఏమో డ్రాగన్ ఫ్రూట్ తీసుకున్నాను, ఒక కేజీ ఏమో జామకాయలు తీసుకున్నాను తైవాన్వి. తైవాన్వి ఎందుకు తీసుకుంటానంటే తైవాన్ జామకాయలో పురుగు ఉండదు. ఇవి ఉంటాయి కదా నాటు జామకాయలు, మామూలు మన ఇంటి దగ్గర చెట్లో వస్తాయి కదా, అట్లంతా పురుగులండి అసలు. అందుకే జామకాయ తినడం మానేసాను, సీతాఫలం తినడం మానేసాను. ఆ తర్వాత ఏంటి అసలు చాలా పళ్ళు మానేసానండి పురుగుల వల్ల. ఇప్పుడు మళ్ళీ కొంచెం ఎదిగిన తర్వాత సరేలే ఏముంది అన్నట్లుగా మళ్ళీ తినడం స్టార్ట్ చేశాను, ఎందుకంటే ఫ్రూట్స్ తినాలి కదా అని చెప్పేసి. అందుకే వాటిల్లో నేను ఎంచుకునేది ఏంటంటే పురుగు లేకుండా ఉంటుంది కదా జామకాయ. తైవాన్ అయితే పురుగు ఉండదు. మళ్ళీ తైవాన్లో పింక్ జామకాయ వస్తుంది కదా, మళ్ళీ అందులో పురుగు ఉంటుంది, అదో తలనొప్పి. సో ఇప్పుడు ప్రస్తుతానికి ఇందులో అయితే ఏం పురుగు లేదు, అవైతే తెచ్చుకున్నాను. సో అవైతే అక్కడ పెట్టేశాను. కేజీ వంద రూపాయలు జామకాయలైనా కేజీ వంద రూపాయలు, తర్వాత డ్రాగన్ ఫ్రూట్ అయినా కేజీ వంద రూపాయలు. సో అవైతే ఒక రెండు కేజీలు, జామకాయలు ఒక కేజీ తీసుకున్నాను. చూస్తున్నారు కదా ఉసిరికాయలు ఫ్రిడ్జ్లో పెడతా ఉంటే మా వాడు చూడండి ఎన్ని ఇలా తీ అంటే ఉసిరికాయలు మంచివే, కాకపోతే ఇప్పుడు అన్నం తినాలి కదా, ఇప్పుడు ఎందుకురా అంటే ఇప్పుడు అది తినేసారనుకోండి నాలుకంతా కూడా పులుపుకి ఇదైపోద్ది, అన్నం తినలేము. వద్దంటే మాత్రం ఒప్పుకోలేదు. చివరికి ఒక రెండు అయితే తీసుకున్నారు. సరే తినండిరా బాబు అని చెప్పేసి ఇంక వాళ్ళకైతే ఇస్తే అమ్మ ఉప్పు కారం కలిపి ఇవ్వు అని చెప్పేసి మళ్ళీ నాకే పని అనమాట. సరే అని నువ్వు కారం ఇవ్వలేదు, జస్ట్ ఉప్పు ఒక్కటే కొంచెం ప్లేట్లో పెట్టించి ఇచ్చా అనమాట. ఆ తర్వాత ఉల్లిపాయలు తీసుకున్నాను. మెయిన్గా వెళ్ళిందే ఉల్లిపాయలకి, ఉల్లిపాయలు అయిపోయాయని చెప్పేసి. ఫిఫ్టీ రూపీస్ అండి రెండు కేజీలు, పర్లేదు బాగానే ఉన్నాయి. ఇంకా హాఫ్ కేజీ వెల్లుల్లిపాయలు తీసుకున్నాను, సిక్స్టీ రూపీస్ అనమాట. వాళ్ళు ఏం తగ్గలేదు, అంటే ఆటోల్లో అమ్ముతారు కదా, సో అక్కడ అనమాట. ఇవి ఒక హాఫ్ కేజీ, అవి ఒక టూ కేజీస్ తీసుకున్నాను. ఆ తర్వాత ఇంకా తెచ్చినవన్నీ కూడా ఎక్కడక్కడ సర్దేశా అనమాట. కాయగూరలు అయితే తేలేదు, అసలు అంత టైం లేదు. ఇంకా వెజిటేబుల్స్ లోపలికి వెళ్ళి మార్కెట్ లోపలికి అయితే వెళ్ళలేదు, బయట ఉన్నవే తీసుకొని వచ్చేసాం అనమాట.
సో లేట్ అయిపోతుంది, మళ్ళీ వంట చేయాలి కదా అని చెప్పి. అసలు అనుకోలేదు ఇవాళ వెళ్తాను అని చెప్పి, రేపు వెళ్దాంలే, ఎందుకంటే మా వారు రావడమే లేట్ అయ్యింది, ఫైవ్ థర్టీ సిక్స్కి అలా వచ్చారు. ఇంకా వెళ్తే లేట్ అయిపోద్దేమో అని అనుకున్నాను, కానీ వచ్చిన వెంటనే సరే పద వెళ్తాను, మళ్ళీ రేపు అవుతుందో అవదో తీసుకెళ్తానులే అని చెప్పి ఇంక ఇప్పుడే తీసుకెళ్లారనమాట. ఆ తర్వాత ఇంకా అక్కడ మొక్కని అక్కడ హ్యాంగ్ చేద్దాం అనుకున్నాను, కానీ అదేం అంత బాగాలేదు, అందుకే ఇంకా ఇటువైపు పెట్టేశాను. దాన్ని ఎక్కడైనా హ్యాంగ్ చేయాలి. నాకు మనీ ప్లాంట్స్లో ఈ మనీ ప్లాంట్ అంటే ఎందుకో చాలా ఇష్టం అండి. చిన్న ఆకులతో ఉంటుంది కదా, బాగుంటుంది అనమాట. సో అది అది అక్కడ పెట్టాను ప్రస్తుతానికి. ఆ తర్వాత నాన్ వెజ్ ఇంకా నాకు మధ్యాహ్నం కూరలు ఉన్నాయి, అందుకని చెప్పేసి మామయ్యకి మా వారికి నాన్ వెజ్ ఏదైనా తీసుకోమని చెప్పాను. సో మటను చికెను రెండు అయితే తెచ్చుకున్నారు. సో ఇప్పుడేమో మటన్ కర్రీ వండేస్తున్నాను, చికెన్ ఏమో కడిగి ఫ్రిడ్జ్లో పెట్టాలి, రేపు ఎల్లుండి అలాగ వండుతాను అనమాట. ఆ తర్వాత ఇంకా రైస్ పెట్టేశాను స్టవ్ మీద. ఇంకా రసం కోసం టమాటాలు పెట్టాను. పిల్లలకి మళ్ళీ సపరేట్గా కర్రీ ఏం లేదు, అందుకని చెప్పేసి రసంతో పాటు ఎగ్ గ్రేవీ వేసుకొని తినేస్తారు. అంటే ఆ మటన్ గ్రేవీలో ఎగ్ వేసేస్తే అది తినేస్తారనమాట. అందుకని వాళ్ళ కోసం ఎగ్స్ అయితే స్టవ్ మీద పెట్టాను. ఇంక ఇందాక చెక్కలు కాల్చాను కదా, సో ఆ ఆయిల్ ఉంది, ఇంకా అదంతా కూడా ఇట్లాగా అంటే దీంట్లో వేసేస్తా ఉన్నాను అనమాట. నేను ఒకసారి డీప్ ఫ్రై చేస్తానండి, ఆ ఆయిల్ని ఇంక వంటలకి వాడేస్తాను. మళ్ళీ రిపీటెడ్గా ఇంకా దాన్ని పక్కన పెట్టినాను, రిపీటెడ్గా మళ్ళీ దాన్నే డీప్ ఫ్రై అయితే చేయను. దీన్ని వంటలకు వాడేసి మళ్ళీ ఎప్పుడైనా డీప్ ఫ్రై చేసినప్పుడు మళ్ళీ సపరేట్ ఆయిల్ అయితే ఓపెన్ చేస్తాను ఇంకో ప్యాకెట్. ఆ తర్వాత ఇంకా అన్ని స్టవ్ మీద టమాటాలు, ఎగ్స్, రైస్ అన్నీ ఉడుకుతూ ఉన్నాయి కదా, ఇంక ఈ లోపల ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. టమాటాలు ఉడకడానికి ఎక్కువ టైం అయితే ఏం పట్టదు, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ చాలు. ఒక ఐదు నిమిషాల్లో టమాటాలు కనుక ఉడకపెట్టేసుకుంటే అది ఉడికిన తర్వాత అది తీసి నేను రసం పెట్టేస్తాను. ఇంకా ఇక్కడైతే కుక్కర్లో మటన్ కర్రీ కోసం ఈ లోపల ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను. పావు కేజీ మటన్కి ఒక టూ ఆనియన్స్ అయితే తీసుకుంటాను, కొంచెం గ్రేవీ బాగా వస్తుందని. టమాటో అయితే వేయనండి నేను, ఓన్లీ ఉల్లిపాయ ఒకటే వేస్తున్నాను. ఇక్కడైతే ఒక రెండు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకున్నాను. టైం లేదు కదా, అందుకని ఇంక ఫాస్ట్గా అయిపోద్దని కుక్కర్లో కలిపి పెట్టేస్తాను అనమాట. కానీ బాగుంటుంది, చాలా బాగుంటుంది కూర. సో ఉల్లిపాయలు అయితే కొంచెం మగ్గిపోవాలి. ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత అందులో అయితే నేను ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేసాను. ఆ తర్వాత కడిగి పెట్టుకున్న మటన్ అయితే ఇదిగోండి వేసేస్తున్నాను. బాగా ముదర మాంసం అండి, కొంచెం అయితే ముదరగా ఉంది. పాపం మా వారికి అవి తెలియదండి, అంటే ఈ నాన్ వెజ్ ఫిష్ కానీ లేదంటే ప్రాన్స్ కానీ లేకపోతే మటన్ ఇవన్నీ ఎలా కొనాలో తనకి తెలీదు, అందుకే నేనే వెళ్తాను అనమాట. ఎందుకో అంటే ఎప్పుడు మామయ్య తెస్తారు, సో మామయ్య తేవడం వల్ల వీళ్ళకి అంత తెలియదు అనమాట వీటి గురించి. సో నాకు ఎలా తెలుసు అంటే తెలుసుకున్నాను అంతే.
ఆ తర్వాత ఇంకా ఇదిగోండి మటన్ అయితే కొంచెం మంచిగా ఇలా ఫ్రై చేసేసుకున్న తర్వాత అందులోనే ఇంకా ఉప్పు, పసుపు, హాఫ్ స్పూన్ కారము, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, అలాగే కొంచెం ఒక పావు స్పూన్ వరకు గరం మసాలా అన్నీ వేసేసి ఒకసారి మళ్ళీ ఆయిల్లో మంచిగా ఫ్రై చేసేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసేసి మూత పెట్టేసి కొంచెం ముదరగా ఉంది కాబట్టి ఫోర్ టు ఫైవ్ వరకు విజిల్స్ ఒక మీడియం ఫ్లేమ్లో కనుక పెట్టేస్తే కర్రీ రెడీ అయిపోద్దండి. సింగిల్ పాట్ రెసిపీ అనమాట. ముందుగానే పోపు పెట్టేసి, అంటే టైం లేనప్పుడు ఎక్కువ క్వాంటిటీ చేసేటప్పుడు ఒకలా చేస్తాను, కొంచెం చేసేటప్పుడు ఒకలా చేస్తాను అనమాట. సో ఇదేంటి అంటే కొంచెం గుజ్జుగా, అంటే ఆనియన్స్ ఎక్కువ వేసుకున్నాం కాబట్టి కొంచెం గ్రేవీ వస్తుంది. రసం పెడుతున్నాను కదా, సో రసంతో కలుపుకొని తినడానికి బాగుంటుంది. టమాటా అయితే వేయలేదు, ఓన్లీ ఆనియన్స్ ఒకటే వేసుకున్నాను. టమాటా ఎందుకు వేయలేదంటే టమాటో రసం పెడుతున్నాను కదా, అందుకే అందులో టమాటా అయితే వేయలేదు. ఇందాక టమాటాలు ఉడికించుకున్నాను కదా, సో ఆ టమాటాల్లోనే నేను చింతపండు, ఆ మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయి, కరివేపాకు అన్నీ వేసేసి ఇంకా మిక్సీ చేసేసాను. ఆ తర్వాత ఇదిగోండి ఇంకా మిక్సీలో కొంచెం వాటర్ వేసేసి మనకి ఎంత కావాలో అంత రసం, రసంకి సరిపడా వాటర్ అందులో వేసేసి రసం అయితే మగ్గించు అదే ఉడికించుకోవాలి. సో రసం ఉడికిన తర్వాత లాస్ట్లో పోపు పెట్టేసుకుంటే రసం చాలా బాగుంటాయి. అందులో కొంచెం కందిపప్పు వేయించి పొడి చేసి పెట్టుకుంటాను కదా నేను, సో అది వేసుకున్నా బాగుంటుంది. లేదంటే కందిపప్పు ఉడికించిన కందిపప్పు కొంచెం కలిపినా కూడా చాలా బాగుంటాయి చారు. కాకపోతే ఏమైందంటే నా దగ్గర కందిపప్పు పొడి అయిపోయింది, చేసి పెట్టుకోవాలి, అందుకే ఇంకా అది అయితే వేయలేదు. ఇది ప్లెయిన్ టమాటా రసం అనమాట. సో పోపు అయితే పెట్టేశాను, చాలా బాగుంటుందండి నాన్ వెజ్ రెసిపీస్ తోటి ఇలా బాగుంటుంది అనమాట. సో రసం అయిపోయింది, ఇంకా మటన్ కూడా ఉడుకుతూ ఉంది. చికెన్ అయితే ఇలా మంచిగా కడిగేసి సాల్ట్ వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే. మీరు డీప్ ఫ్రిడ్జ్లో పెడతారా మామూలు ఫ్రిడ్జ్లో పెడతారా అంటే ఇంక ఇది రేపు వండేస్తాను కాబట్టి ఫ్రిడ్జ్లో నాన్ వెజ్కి సపరేట్గా ఒక పోర్షన్ ఉంటుంది, సో అక్కడైతే పెడతానమాట. సో అక్కడ ఏంటి అంటే త్వరగా పాడవదు. ఎక్కువ అంటే ఒక వన్ వీక్ అలా ఉండాలి అంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఒక్క రోజులో రేపు వండేస్తాను కాబట్టి నార్మల్ ఫ్రిడ్జ్లోనే పెట్టుకున్నాను. సో అది అక్క మీరు నాన్ వెజ్ తినరు కదా ఎందుకు అని మీరు మళ్ళీ క్వశ్చన్ అడగండి. నేను తినకపోయినా పర్లేదు, తినే వాళ్ళకి ఎంచక్కా వండి పెట్టేస్తాను. ఉప్పు కారాలు అవన్నీ కూడా నాకు వండడం అలవాటే కాబట్టి అంచనాగా వేసేస్తాను. ఉప్పు మాత్రం కొంచెం తగ్గించే వేస్తాను, సరిపోలేదు అనుకుంటే మళ్ళీ కలుపుకోవచ్చు కదా, ఎక్కువ అయితే ఇబ్బంది అవుతుంది అన్నట్లుగాన. సో ఇవాళ ఏంటి అంటే అన్నీ కరెక్ట్గా సరిపోయాయి అన్నమాట. సో కూర అయితే ఉడికిపోయింది. లాస్ట్లో కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి, పిల్లల కోసం ఎగ్స్ అయితే వేసేసాను. చూసారా బాగా ఉడికిపోయింది కూర, ఎంత బాగా వచ్చిందో. అదేనండి ఇంక ఇవాళ వ్లాగ్. సో బాగా అలసిపోయాను, ఇంక ఇక్కడి నుంచి మళ్ళీ ఇంకా చాలా పని ఉంటుంది, డిష్ వాషర్లో సామాన్లు పెట్టడం ఇవన్నీని. సో అవన్నీ ఎందుకులే షూట్ చేయడం అని చెప్పేసి ఇంకా చేయలేదన్నమాట. సో నేనైతే వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తూ ఉన్నాను. సో రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తాను, అప్పటి వరకు ఉంటాను. మీరు మాత్రం ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? Bye friends, bye.